tdpmahanadusabhalo ఇక్కడ ముక్కోడు పోయిండు, అక్కడ తిక్కోడు పోయిండు అనుకుంటూ కేసీఆర్ గురించి, అదేవిధంగా జగన్ గురించి మాజీ ముఖ్యమంత్రులను నోటికొచ్చినట్టు ఇష్టానుసారంగా Nannuri Narsi అనే వ్యక్తి తెలంగాణ టీడీపీ నాయకుడైతే మాట్లాడడం జరిగింది. నిజానికి ఈ Nannuri Narsi ఎప్పుడు కూడా జీవితంలో సర్పంచ్ పోటీలో కూడా కంటెస్ట్ కాలే, సర్పంచ్ పోటీలో కూడా పోటీలు చేయలే, వార్డు మెంబర్కే కూడా దిక్కులేరుడు అని చెప్పొచ్చు ఒక మాటలో చెప్పాలంటే. మరి ఆయన నోటి మాటలు, ఆయన బల్బు మాటలు ఏ విధంగా ఉన్నాయంటే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇద్దరు మాజీ ముఖ్యమంత్రుల గురించి అసలు దేనికి పనికిరాని మాట్లాడడము ఇదొక ఆశ్చర్యార్థకం. మరియు బల్బు మదం నెత్తికెక్కితే కళ్ళు బైర్లు గమ్ముతాయి అంటారు. అదేవిధంగా ఈ నన్నూరి నర్సి కథ అదేవిధంగా ఉంది. ఈరోజు తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణలో ఉంటూ, తెలంగాణలో పందులు లెక్క దోసుకొని తింటూ, తెలంగాణలో పడి ఉంటూ, ఇంకా అదేవిధంగా చంద్రబాబు గురించి అంతగానో పోల్చాలంటే పోల్చుకోవచ్చు. మరి ఇంకో ఏమైనా చేయాలంటే కాళ్ళు నాకొచ్చు, కాళ్ళు కడిగి నీళ్ళు నెత్తి మీద చల్లుకోవచ్చు, ఇంకేమైనా చేసుకుంటే చేసుకోవచ్చు. అంతేగాని తెలంగాణ అస్తిత్వం పైన, తెలంగాణ లిఫ్ట్ ఇరిగేషన్ పైన, మాజీ ముఖ్యమంత్రి పైన మాట్లాడడం ఇది కరెక్ట్ పద్ధతి కాదు. నిజానికి చెప్తున్నా, మీకంత జోకా తలుచుకుంటే పొద్దున్న నుంచి సాయం దాకా జోక్కుంటూ ఉండండి. నిజానికి మీకంతా వాళ్ళని లేప లేపదలుచుకుంటే జాకీలు పెట్టి పర్సనల్గా మరి కింద ఫిట్టింగ్ చేస్తారు, ఏడ ఫిట్టింగ్ చేసుకుంటే మాకు అవసరం లేదు. కానీ మీరు తెలంగాణ గురించి మాట్లాడితే మాత్రం తోర్కలు తీస్తాం బిడ్డ, తోర్కలు తీస్తాం. ఒక్కొక్కరు పోగులు నరికి పెడతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కేసీఆర్ గురించి మాట్లాడడానికి ఆయన తెలంగాణ రాష్ట్రానికి అగ్వగా దొరకలే. తెలంగాణ యోధుడు, తెలంగాణ సమర యోధుడు, తెలంగాణ ఉద్యమాన్ని ముందు నడిపిన నాయకుడు, తెలంగాణ వ్యూహించిన మహానుభావుడని తెలంగాణ ప్రజలు భావించుకుంటున్నారు. The Telangana farmers is the first అనుకుంటా నినాదాన్ని ఇచ్చి, స్లోగాన్ని ఇచ్చి భారతదేశంలోనే తెలంగాణ రాష్ట్రాన్ని గొప్పదనాన్ని, ఆ యొక్క బ్రాండ్ని ముందుకు నడిపింది కేసీఆర్ గారు. అటువంటి కేసీఆర్ గురించి ఒక టీడీపీ తెలంగాణ నాయకుడు, అధ్యక్షుడు ఇష్టానుసారంగా అటు ముక్కోడు పోయిండు, ఇక్కడ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి సోయ్ అనుకుంటా మాట్లాడే దాని గురించి ఒక్కసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. తర్వాత ఈ నన్నూరి నర్సి కథ ఏందో ఒక్కసారి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఈ బల్బు ముచ్చట్లు ఏ విధంగా ఉందో ఒక్కసారి చూద్దాం.
వరకు ఒక రకంగా ఉండే, మా కాడ ముక్కోడు పోయిండు, మీ కాడ తిక్కోడు పోయిండు. ఇవాళ ముక్కు ఆయనేమో లిఫ్ట్ ఇరిగేషన్, తిక్క ఆయనేమో ఆత్మలతో మాట్లాడేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈ సమయంలో జనం కోసం, జాతి కోసం, పేదల కోసం, బీదల కోసం మహానాడు ఏర్పాటు చేసుకొని అధికారంలో ఉంటే ప్రజలకు చేయవలసిన దాని గురించి ప్రతిపక్ష
నిజానికి Nannuri Narsi, ఇక నర్సి అనే విరుద్ధం, ఇక పెద్దగా మర్యాద తెచ్చుకునే ఏడ నా తెలంగాణ గురించి, నా తెలంగాణను సాధించిన నాయకుడి గురించి మాట్లాడే హక్కు ఏ నా కొడుక్కి లేదు. నేను నేను సీదా చెప్తున్నా, కేసీఆర్ గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికి లేదు.
ఆయన తెలంగాణ తీసుకొచ్చిండు. మీరు నిజమైన మొగోళ్ళైతే రాష్ట్ర రైతన్నల కోసము, ఎండిన భూముల కోసము, తెలంగాణ అభివృద్ధి కోసము, తెలంగాణ యొక్క ఆర్థిక వ్యవస్థను పెంపొందించడానికి కేసీఆర్ గారు కాళేశ్వరాన్ని నిర్మించాడు. ఈ ప్రతి ఒక్కరు ఈరోజు సర్పంచ్ పోటీలు నిలబడితే కూడా డిపాజిట్లు కూడా దొక్కని మొగాలు కూడా, వార్డు మెంబర్ కూడా పోటీ చేసే దమ్ములేని దద్దమ్మలు కూడా ఈరోజు కాళేశ్వరం గురించి, లిఫ్ట్ గురించి మాట్లాడడం సిగ్గుచెటు. నిజంగా చెప్తున్నా, మీ టీడీపీ వాళ్ళు, నేను ఒకటి చెప్తున్నా, నర్సి నన్నూరి నర్సి, నువ్వు నిజంగానే మొగోనివైతే తెలంగాణ రాష్ట్రంలో ఏదైనా కట్టు చూపెట్టు. అక్కడ దాకా నువ్వు నువ్వు జస్ట్ టీడీపీలో నిలబడి తెలంగాణలో టీడీపీలో నిలబడి ఒక వార్డు మెంబర్ గెలిచే దమ్ముందా నీకు? దమ్ముందా? తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఊకే గాజులు దొరుకుని గాజులు దొరుకున్నారంటవా? ముక్కోడు తిక్కోడు అనుకుంటా మాట్లాడితే రాబోయే రోజుల్లో కేసీఆర్ గారు వదిలేస్తారేమో కానీ కేటీఆర్ గారు వదలరు. ఆయన యొక్క మైండ్ సెట్ నీకు తెలియదు. ఆయన ప్రతి కుక్కకి సమాధానం చెప్పే అలా ఆ టైం కూడా వేస్ట్ చేసుకోడు. నిజానికి నన్నూరి నర్సి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. నిజంగా చెప్తున్నా, నీ మాటలు, నీ బల్పు మాటలు, నీ యొక్క మదం మాటలు పది మంది చప్పట్లు కొడతారని కేసీఆర్ గురించి, తెలంగాణ అస్తిత్వం గురించి ఎవరి కాళ్ళ కింద వంచితే మాత్రం చూసుకుంటా ఊరుకోలేం. మేము ఎవరి కింద బానిసలం కాదు, ఎవరి చెప్పు మోసేటోళ్ళం కాదు, పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చేటోళ్ళం కూడా కాదు. నీ లెక్క పార్టీ కోసం చప్పట్లు కొడుతున్నారని తెలంగాణ గౌరవాన్ని ఒకరి కాళ్ళ కింద పెట్టే దద్దమ్మనైతే కాదు, గాడిదని కాదు, పనికిరాను అయితే కాదు. ఇది నా తెలంగాణ, కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ. మహానుభావుడు ఘన మహానుభావుడు, ఉద్యమకారుడు, ఉద్యమాన్ని ముందుకు సాగించిన ఏకైక నాయకుడు కేసీఆర్. ఆయన తెలంగాణ రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి, రైతన్నల గురించి, వ్యవసాయం అంటే తెలియని ప్రతి ఒక్క వారికి వ్యవసాయ రంగాన్ని ముందుకు చూపెట్టి తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం ఒక దండగ కాదు పండగ మార్చింది. అటువంటి గొప్ప కేసీఆర్ గురించి ముక్కోడు తిక్కోడు అనుకుంటా మాట్లాడితే పళ్ళు రాలగొడతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. ఊకే చూసుకుంటూ ఊరుకున్నారు. నన్నూరి నర్సి తెలంగాణలో ఉండడానికి కూడా అర్హత లేను నువ్వు. నిజానికి నువ్వు టీడీపీని గంత జోకదలుచుకుంటే నన్నూరి నర్సు గురించి ఒక బ్రదర్ అయితే మంచిగా రాసిండు, ఒక్కసారి వినండి. ఇది బిడ్డ నర్సై, నీకు అంత తీట ఉంటే కమ్మగా తిని వాళ్ళ సంకనాకు, లేదంటే వాళ్ళవి కడిగి నోట్లో పోసుకో. ఏందయ్యా అంటే అది కాళ్ళట. ఇట్లా వాడే నీకు సపోర్ట్లు కొట్టాలని కేసీఆర్ గారిని అవమానించి మాట్లాడినావు, ఇంకా అది అయిపోయింది. నువ్వు ఎక్కడున్నా సరే ఈ తీట మాటలకు మూల్యం తప్పదు. చంద్రబాబు నాయుడు గారిని పిల్లి గడ్డం నా కొడుకు అని అనడానికి ఎంతసేపు, లోకేష్ గారిని పంది పిర్రలోడు అనడానికి ఎంతసేపు, కానీ నీ అహంకారానికి వాళ్ళు ఎందుకు ఒక మాట పడాలి? అందుకే నువ్వు గూ డాష్ నోరు మూసుకొని ఉండు. ఈ వ్యాఖ్యలకు క్షమాపణ చెప్పు. అప్పటి వరకు నీకు ఈ తెంగులు తప్పవు. ఆంధ్రోళ్ళ ముందు తెలంగాణ వాళ్ళ గురించి తగ్గించి మాట్లాడే నీలాంటి కుక్కల వల్లంటే తెలంగాణ వారంటే తెలంగాణ వా తెలంగాణ వారంటే వాళ్లకు చులకన. నిజంగా నిజంగా నువ్వు కేసీఆర్ గురించి కానీ, తెలంగాణ అస్తిత్వం గురించి కానీ, తెలంగాణ లిఫ్ట్ ఇరిగేషన్ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడే హక్కు నీకేమిందిరా భయ్ నల్ Nannuri Narsi? నీకేం అర్హత మాట్లాడడానికి? ఇప్పుడు నువ్వేమైనా వార్డ్ మెంబర్ వార్డ్ మెంబర్కి నిలబడితే నీకు డిపాజిట్లు దక్కవు, సర్పంచ్కి నిలబడితే నీకు సర్పంచ్కే టికెట్ ఇయ్యని దద్దమ్మవి నువ్వు. తెలంగాణ లిఫ్ట్ ఇరిగేషన్ నుంచి, తెలంగాణ లిఫ్ట్ ఇరిగేషన్ గురించి, తెలంగాణ ఉద్యమ నాయకుడి గురించి, తెలంగాణ విభజించిన నాయకుడి గురించి, తెలంగాణ ఏర్పాటు చేసిన నాయకుడి గురించి ఆ రోజుల్లో కిరణ్ కుమార్ రెడ్డి మీరు ఎట్లా బతుకుతారు బతుకురు నేను చూస్తా అనుకుంటా బెదిరించిన అసుటోడు ఈరోజు తెలంగాణ నుంచి గొప్పగా మాట్లాడాలంటే అంత గొప్ప నాయకుడిని పట్టుకొని ముక్కోడు లిఫ్ట్ ఇరిగేషన్ కూడా తిక్క తిక్క మాటలు మాట్లాడితే మాత్రము తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెప్పులు తెగలా కొడతారు. నువ్వు ఏ రోజు పది మంది పది మంది టీడీపీ వాళ్ళ ముందు మాట్లాడి సప్పట్లు కొట్టినట్టు కాదు ముచ్చట. ఇక్కడ పాయింట్లు కూడా తీసి బట్టలు కూడా తీసి కొడతారు ఒక్కొక్కరు. ఏమనుకుంటున్నావు? ఇది తెలంగాణ, ఇది నీ నీ ఏ ఊరు, నీ లెక్కెంత, నీ కథ ఎంత? నిజానికి నీ బల్బు మాటలు తగ్గించుకోవాలి చెప్తున్నా. రాబోయే రోజుల్లో మాత్రం నీకు మామూలు కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలతోటి రాబోయే రోజుల్లో కావచ్చు, ఈ రోజుల్లో కావచ్చు, రేపు కావచ్చు, ఎల్లుండి కావచ్చు, ఈ నెల కావచ్చు, ఈ సంవత్సరంలో కావచ్చు, నీకు మాత్రం మూడింది బిడ్డ చెప్తున్నా. తెలంగాణ రాష్ట్ర ప్రజల తెలంగాణ రాష్ట్ర ప్రజల నాయకుడిని ఇష్టానుసారంగా మాట్లాడే నీ నోటికి తాళం వేసే రోజులు దగ్గరనే వచ్చినాయి. ఈడ ఏం రాసిండు వెనకాల? ఏమైనా జోక తలుచుకుంటే దోకుకో జోక్కో, చెప్పులు తెగ్గొడతారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. నిజం చెప్తున్నా, తెలంగాణ గౌరవాన్ని ఎవరి కాళ్ళ ముందు పెడితే సహించేది లేదు, సహించేది లేదు. బిడ్డ జాగ్రత్తగా ఉండని తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున హెచ్చరిస్తున్నా.